హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Crick Boss. ఇవాళ మన వీడియో వచ్చేసరికి ఏంటంటే, ప్రస్తుతం జరుగుతున్న ప్రో కబడ్డీ లీగ్లో మన హోమ్ టీం అయిన తెలుగు టైటాన్స్ ప్లే ఆఫ్స్కి చేరే ఛాన్స్ ఉందా లేదా, ప్లే ఆఫ్స్కి చేరాలంటే ఏం జరగాలి, ఎటువంటి సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా ఉండాలో ఒక క్విక్ వీడియోతో ఒక క్విక్ అనాలిసిస్ చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ప్రో కబడ్డీలో మొత్తం ఉండేది 12 టీములు. 12 టీములకు కాను 6 టీములే ప్లే ఆఫ్స్కి చేరుకుంటాయి. అంటే 6 స్పాట్సే ఉంటాయి మనకి ప్లే ఆఫ్లో. అందులో 2 స్పాట్స్ ఆల్రెడీ ఫిల్ అయిపోయాయి. ఆ 2 స్పాట్స్ ఏ ఏ టీమ్స్ ఫిల్ చేసుకున్నాయి అంటే హర్యానా స్టీలర్స్, దబాంగ్ ఢిల్లీ ఆల్రెడీ తమ స్పాట్స్ని ప్లే ఆఫ్లో ఫిక్స్ చేసుకున్నాయి. ఇక్కడ ఏమవుతుందంటే ఇంకా రిమైన్ 4 టీమ్స్ ఏమన్నా అసలు ప్లే ఆఫ్ రేస్ నుంచి అవుట్ అయిపోయినాయి. Bengaluru Bulls, Gujarat Giants, Bengal Warriors, Tamil Thalaivas play off race నుంచి అవుట్ అయిపోయాయి. ఇప్పుడు రిమైనింగ్ ఉన్న 6 teams UP Yoddhas, Patna Pirates, Jaipur Pink Panthers, U Mumba, Telugu Titans and Puneri Paltan. ఈ 6 టీముల్లో 4 టీములకే ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ ఉంటాయి. అందులో మన హోమ్ టీం అయిన తెలుగు టైటాన్స్ ప్లే ఆఫ్కి చేరాలంటే ఏం జరగాలి, ఏం చేయాలి? ఇప్పుడు దాకా మన ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. రైడర్స్ కానీ డిఫెండర్స్ కానీ అందరూ మంచిగా పర్ఫామ్ చేస్తున్నారు. ఒక్క రైట్ కార్నర్ ఒక్కటి వీక్ లింక్గా ఉంది. ఆ రైట్ కార్నర్ యొక్క వీక్ లింక్ని మనం అధిగమిస్తే నెక్స్ట్ సీజన్లో ఇంకా మంచి మంచి పర్ఫార్మెన్స్ చేయించి మంచిగా ముందుకెళ్ళే మంచి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ఇప్పుడు మనకి రిమైనింగ్ 2 మ్యాచెస్ ఉన్నాయి. 2 మ్యాచెస్లో ఖచ్చితంగా గెలవాలి. ఖచ్చితంగా గెలిస్తేనే మనకు ప్లే ఆఫ్ ఛాన్సెస్ వస్తాయి. ఆ 2 మ్యాచెస్ మనం గెలిస్తే కన్ఫామ్గా ప్లే ఆఫ్స్కి వెళ్తామంటే అది చెప్పలేము. ఆ 2 మ్యాచెస్ గెలవాలి. ఆ 2 మ్యాచెస్తో పాటు రిమైనింగ్ ఉన్న Jaipur Pink Panthers, U Mumba matches మీద మనకి ఆధారపడి ఉండిద్ది. సో ఆ ఆధారపడటం అదంతా సెకండరీగా పెట్టుకుంటే ఫస్ట్ మన ఉన్న రిమైనింగ్ 2 మ్యాచెస్లో మనం తెలుగు టైటన్స్ ఖచ్చితంగా గెలవాలి. ఇవాళ జరుగుతున్న తెలుగు టైటన్స్ మ్యాచ్ వచ్చేసరికి పాట్నా పైరేట్స్తో జరుగుతుంది. ఇవాళ 18వ తారీఖు, అంటే 18వ తారీఖు ఇవాళ పాట్నా పైరేట్స్తో మ్యాచ్ ఉంది. తర్వాత 20వ తారీఖు పూణేరి పల్టన్తో మ్యాచ్ ఉంది. ఈ 2 మ్యాచెస్ ఖచ్చితంగా గెలిచి హై స్కోర్ డిఫరెన్స్తో గెలిస్తే మనకి ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి ప్లే ఆఫ్కి వెళ్ళడానికి. అలాగే మనం గెలవడంతో పాటు మిగిలిన యొక్క టీమ్స్ యొక్క రిజల్ట్స్ మీద మనకి ఖచ్చితంగా బేస్ అయి ఉంటుంది. అఫ్ కోర్స్ మనం గెలిస్తే, మనం 2 మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్కి వెళ్తామా అంటే అది లేదు. ఎందుకంటే రిమైనింగ్ టీమ్స్ మీద మనకు ఆధారపడి ఉంది. మనకి main Jaipur Pink Panthers and U Mumba, ఆ 2 టీమ్స్ రిజల్ట్స్ మీద మనకు ఎక్కువ ఆధారపడి ఉంటుంది. So let hope the best. Telugu Titans play ఆఫ్కి వెళ్ళాలని మనం అందరం కోరుకుందాం. సో దానికి ముందుగా ఇవాళ జరగబోయే మ్యాచ్లో పట్నా పైరేట్స్తో ఖచ్చితంగా గెలిచి మంచి స్కోర్ డిఫరెన్స్తో గెలవాలని కోరుకుందాం. Let's do subscribe Crick Boss. ఇట్లు మీ Ajay. Let's do subscribe Crick Boss.